ర నా.
రాజు నిపుణుడైతే కార్యాలన్నీ చక్కగా నెరవేరుతాయి అనేటువంటి విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరిస్తున్నాడు. అవని విభుండు నేరుపరి అయి చదియించిన కొల్చువారలెట్ల బగుణులైన ఏమి పనులన్నీయు చేకూరు వారి చేతనే ప్రవిమల శనీతిశాలియగు రాముని కార్యము మర్కటంబులే తబిలియనర్పవే జలధి దాటి సురారుల దృంచి భాస్కరా. భాస్కరా, రాజు నిపుణుడైతే చక్కగా ప్రవర్తిస్తే చాలు, అతని సేవకులు ఎలాంటి అల్పబుద్ధులైనప్పటికీ కూడా వారి ద్వారానే పనులన్నీ నెరవేరతాయి. విశుద్ధ నీతి కోవిదుడైన శ్రీరాముని కార్యాన్ని వానరులే పూనుకొని సముద్రాన్ని దాటి రాక్షసులను సంహరించి చక్కబెట్టలేదా? భూపతి ఓర్పు నేర్పు కలవాడైతే సేవకులు అల్పబుద్ధులైన రాజకార్యాలు దోషరహితంగానే సాగుతాయి అనేటువంటి విషయం ఈ పద్యంలో చెప్పాడు. ప్రవిమల నీతిశాలియగు రాముని కార్యము అని కవి ఈ పద్యంలో శ్రీరాముని మహనీయ వ్యక్తిత్వాన్ని, శ్రీరామునికి వానరులు అందించిన సహకార సంపత్తిని సంక్షిప్తంగా పేర్కొన్నాడు. పద్యంలోని ప్రవిమల నీతిశాలి అని శ్రీరామునికి వేసిన విశేషణం అనంత శక్తిని అణువులో బంధించినట్లుగా ఉంది. సమర్థుడైన ప్రభువు పర్యవేక్షణలో ఒకవేళ కొందరు ఎక్కడైనా అవగుణులు ఉన్నా ఆ ప్రభువు ప్రావీణ్యం చేత వాళ్ళు చేసే పనులు చక్కగానే జరుగుతాయి అనే విషయాన్ని కవి చక్కగా చెప్పాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.